Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 21, 22, 23 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మళ్లీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మళ్లీ వర్షాల ముప్పు పొంచి ఉంది. ఇటు శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి కొనసాగుతుందని, దీనికి తోడు ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో నవంబర్ 21, 22, 23 తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మరొక భారీ అల్పపీడనం ఈ నెల 22వ తేదీన ఇటు అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా బలపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం నవంబర్ 25వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ ఎక్కడ తీరం దాటేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ద్రోణి ప్రభావంతో నవంబర్ 21వ తేదీ నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో మాత్రం నవంబర్ 25 తర్వాత తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 22వ తేదీన అండమాన్ సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా బలపడి అది దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో నవంబర్ 25 నుండి వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల పడే అవకాశం ఉందని, ఆ లోపల ఈశాన్య ఋతుపవనాలు అల్పపీడన ద్రోణి ప్రభావంతో నవంబర్ 21, 22, 23 తేదీలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తుఫాను మాత్రం ఏపీలోనే తీరం దాటే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో మరొక వారం రోజుల పాటు కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత భారీగా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని, నవంబర్ 25 తర్వాత మాత్రం ఒక భారీ తుఫాను ముప్పు తెలుగు రాష్ట్రాలకి పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 22వ తేదీన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఈ నెల 26వ తేదీన దక్షిణ కోస్తాంధ్ర దిశగా ఈ తుఫాన్ దూసుకొచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ తుఫాన్ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 90 నుండి 100 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.